నెల్లూరు నగరాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు మంత్రి నారాయణ చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా నగరంలోని ముత్తుకూరు bus stand gate, Atmakur bus stand వద్దనున్న ఫ్లైఓవర్ బ్రిడ్జీలతో పాటు రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద కూడా మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా పెయింటింగ్లతో అందమైన బొమ్మలు, ఆకృతులు ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా మంత్రి నారాయణ ఆదివారం రాత్రి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో కలిసి ముత్తుకూరు బస్టాండ్ వద్దనున్న ఫ్లైఓవర్ బ్రిడ్జిని పరిశీలించారు. ఆ బ్రిడ్జికి వేసి ఉన్న పెయింటింగ్లను వీక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
మార్చి నెలాఖరాకి, ఈ మార్చి నెలాఖరా కంటే ఇంకా వన్ మంత్ ట్వంటీ డేస్లో నెల్లూరులో ఏదైతే సెంట్రల్ డివైడర్లో ఆ చెట్లన్నీ పోయినాయో అవన్నీ కూడా పూర్తి చేసేటట్టుగా ఆర్డర్ చేశాను. అధికారులు మార్చి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు ముత్తుకూరు పోయే సెంటర్లో ఉండే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేయమన్నాం. దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేస్తూ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా కింద కూడా గార్డెన్, చక్కటి గార్డెన్ని డెవలప్ చేయమన్నాను, దాన్ని కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, సారీ మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే చక్కగా ఆ కాలమ్స్కి మంచి పెయింటింగ్, అది కూడా ఏంటంటే ఏమంటారు దాన్ని, మ్యూరల్ ఆర్ట్ అంటారు, కొద్దిగా ఫ్రంట్కి ఎక్స్పోజ్ వచ్చేది, దాన్ని చక్కగా చేయించాం. చేయిస్తే దాన్ని వదిలేశారు, దాన్ని పట్టించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు పెయింట్ చేయమన్నా దాదాపు పెయింటింగ్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని స్తంభాలు చేయాల్సింటే వాటిని కూడా చేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరులో నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
Hi Nellore, please subscribe to N three T V.